హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వెరైటీ వచ్చేసి సోయాబీన్స్ రైస్ అండి. అది మీల్ మేకర్ అంటారు కదా మనం, దాంతోనే రైస్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏం కూరగాయలు లేవన్నప్పుడు ఇలా చేసుకోవచ్చండి. ఇందులోకి బౌల్ తీసుకుని గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటున్నానండి. అందులో ఇవి మీల్ మేకర్ వచ్చేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేసిన తర్వాత నీళ్ళన్నీ ఇలా పిండేసుకోవాలండి. పిండేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి నీట్గా అనేది రెడీ అయిపోతుంది సోయాబీన్స్ అనేది. మరి ఎక్కువ నీళ్ళు ఉంటే కనుక మళ్ళీ రైస్ అనేది టేస్ట్ డిఫరెంట్ అయిపోతుంది కదండి. అలా నీళ్ళన్నీ పిండేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇట్లా బౌల్లోకి తీసేసుకుని రైస్కి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోకి నెయ్యి కానీ లేదా డాల్డా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఏం లేదనుకుంటే అందులో బిర్యానీ మసాలాలు కూడా వేసుకోవచ్చు అండి, బిర్యానీ ఆకు అవన్నీ. దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసేసుకొని పచ్చిమిర్చి వేసుకొని లైట్గా వేయించేసుకోవాలండి. కావాలంటే సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు, తొందరగా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి కాబట్టి. తర్వాత మనం అల్లం పేస్ట్ వేసుకుందామండి. నేనైతే తక్కువ రైస్ తీసుకుంటున్నాను, అందుకోసం 1 స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో పేస్ట్ కూడా వేస్తున్నానండి. మిక్సీలో అయితే పట్టలేదు, చిన్న జార్లో కట్ చేస్తానండి టమాటో కూడా, కాబట్టి కొంచెం కొంచెం ముక్కలు ముక్కలుగా తగులుతుంది మధ్య మధ్యలో తినేటప్పుడు. ఇప్పుడు టమాటో కొంచెం వేగిన తర్వాత 1.5 స్పూను చిల్లీ పౌడరు, 1.5 స్పూన్ ధనియా పౌడరు, కొంచెం జీరా పౌడర్, గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. కావాలంటే మీరు బిర్యానీ మసాలా కూడా ఒక పౌడర్ వేసేసుకోవచ్చు, నాకు అవసరం లేదనిపించింది. అంతే అండి, సింపుల్గానే అయిపోతుంది, ఫాస్ట్గా నీట్గా కలబెట్టుకుంటూ చేసుకోవడమే. తర్వాత మనం ఉడికేసినాయి అనుకున్నప్పుడు మన దగ్గర సోయాబీన్స్ పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి కూడా ఇందులోనే వేసుకుని ఒక 2-3 నిమిషాలు నీట్గా కలుపుకుంటూ పెట్టేసుకోవాలండి. మధ్యలో మూత పెట్టేసుకొని 2 నిమిషాలు పెట్టేసేయండి. ఇవి ఉడికేసిందిలే కొంచెం పట్టేసినాయి మసాలాలు అనుకున్నప్పుడు మీకు వాటర్ వేసేసుకోవడమే అండి. సాల్ట్ అన్నీ చూసుకోండి మధ్యలో. వాటర్ అన్నీ కాగిన తర్వాత మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టుకుంటాం కదండి, అందులో 1 కప్ రైస్కి 1.75 కప్పు వాటర్ వేసేసుకోండి, నీట్గా సరిపోతాయి. ఆల్రెడీ సోయాబీన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఎంతో మనం వంపేసినా కూడా ఒక కప్పుకి 1.75 కప్పు అయితే సరిపోతుందండి. మీరు కొంచెం చూసుకొని వేసుకోండి. ఇది బాస్మతి రైసు, ఇవి కొంచెం పొడవు ఎక్కువ ఉంటాయి ఇక్కడివి కాబట్టి మాకు సరిపోయిన క్వాంటిటీలో వేసుకుంటున్నానండి. అంతే అండి, సిమ్లో పెట్టుకుని లైట్గా ఉడికిచ్చేసుకున్నామంటే మనకి వేడివేడిగా మీల్ మేకర్ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. కొంచెం కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకొని తినేసేయచ్చు. ఇందులోకి పెరుగు చట్నీ కాంబినేషన్ చేస్తున్నానండి. మీకు కావాలంటే ఏదైనా గ్రేవీ కూడా చేసుకోవచ్చండి. ఏ కర్రీ అయినా సరే ఎక్సలెంట్గా సరిపోతుంది. మధ్య మధ్యలో మీల్ మేకర్ అనేది చికెన్ పీసెస్ లాగా తగులుతూ ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా కూడాను, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.